దర్శన్ బెడ్రూమ్లో ఉంటాడు. ఫైల్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఫైల్ కనిపించకపోవడంతో కింద ఉన్న శరణ్యకు ఫోన్ చేస్తాడు. శరణ్య ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నిన్న కబోర్డ్లో ఒక ఫైల్ పెట్టాను శరణ్య, నువ్వేమైనా చూసావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. బెడ్ లాంప్ కబోర్డ్ ఉంది కదండి, అందులో పెట్టాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే శరణ్య, వెతుకుతాను, ఉందో లేదో చూసి చెప్తాను, లైన్లో ఉండు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఈలోగా అనన్య శరణ్య దగ్గరకు వచ్చి హలో సిస్టర్ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి అని చెప్పి శరణ్య అనన్యను అడుగుతూ ఉంటుంది. నిన్నటి వరకు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలానే తోక ముడుచుకొని ఉండు, పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే ఊరుకోను అని అనన్య శరణ్యకు స్వీట్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. శరణ్య అది చూసి ఏంటి స్వీట్ వార్నింగ్ ఇస్తున్నావా అని చెప్పి అనన్యను అడుగుతూ ఉంటుంది. అదే టైంకి దర్శన్ కబోర్డ్లో ఉన్న ఫైల్ కనిపించడంతో వెంటనే అయ్యో శరణ్య లైన్లోనే ఉంది కదా, శరణ్యకు ఫైల్ కనిపించిందని చెప్పాలి అని చెప్పి ఫోన్ని చెవి దగ్గర పెట్టుకొని శరణ్య అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు దర్శన్కి శరణ్య అనన్య మాట్లాడుకుంటున్న మాటలన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి. దుర్మార్గంతో, కుట్రలతో, కుతంత్రాలతో ఈ ఇంట్లో అడుగు పెట్టావు, కానీ నువ్వు సాధించింది ఏం లేదు. ప్రెగ్నెన్సీ లేకపోయినా కూడా ప్రెగ్నెన్సీ ఉందని చెప్పి నాటకమాడావు. అది చాలదన్నట్టు నీ ప్రెగ్నెన్సీ ఫైల్ని నా ప్రెగ్నెన్సీ ఫైల్గా సృష్టించావు. ఇంట్లో అందరూ నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందని సంతోషపడేలా చేశావు. నువ్వు ఎన్ని చేసినా కూడా నా భర్త నన్ను అనుమానించలేదు. నా భర్తను నన్ను విడదీయాలనుకుంటున్నావు. నువ్వు ఎన్ని చేసినా కూడా నేను ఈ ఇంటిని వదిలి వెళ్ళను. ఆయన ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నన్ను అర్థం చేసుకుంటారు. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తూనే ఉంటాను అని శరణ్య అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ కూడా దర్శన్కి వినిపిస్తూ ఉంటాయి. ఇక దర్శన్ ఆ మాటలు విని శరణ్య ప్రెగ్నెంట్ అని నాటకం ఆడలేదా, ఇదంతా అనన్య కుట్రనా అని మనసులో అనుకుంటూ కళ్ళలో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.